పరిటాల రవి అన్న, జోహార్ పరిటాల రవి అన్న. మనమంతా కూడా ఆయన చూపిన మార్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, నారా chandrababu గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవడానికి మనమంతా కూడా అంకిత భావంతో పని చేస్తూ తెలుగుదేశం పార్టీ పటిష్టానికి అందరూ కూడా విభేదాలన్నీ పక్కన పెట్టి, చిన్న చిన్న విభేదాలు ఏమైనా పక్కన పెట్టి రవి అన్న చూపిన మార్గంలో మనమంతా కూడా పార్టీకి అంకితం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, నాయకులకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాం. జై తెలుగుదేశం, జై రవి అన్న.
రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి బొల్లు శ్రీనివాస్ అన్నగారిని 2 నిమిషాలు మాట్లాడాలని కోరుచున్నాను.
ఈరోజు పామిడి మండల కేంద్రంలో స్వర్గీయ కీర్తిశేషులు తెలుగు
ఈనాటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి 20 వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి మార్కెట్ చైర్మన్ ప్రభాకర్ గారు 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాం.